హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe అండి. ఇది నా రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చాలా మంది అనుకుంటూ ఉంటారు జీవితంలో నాకెందుకు ఇంకా ఎదుగుదల లేదు, నాకేంటి ఈ అవమానాలు, నాకేంటి ఈ అపనిందలు, నేనేం చేశానని ఇంకా జీవితంలో ఇలా వెనకబడిపోయాను. చాలా మనుషుల్లో, చాలా మందిలోనండి మనుషుల్లో బాధ ఉంటుంది. ఆ బాధ అనేది ఎలా ఉంటుందంటే అది అవతల మనిషికి చెప్పుకోలేరు, తనను తను సమర్థించుకోలేరు. ఆ బాధ అంతగా ఉంటుంది. ఉంటాయండి. మనిషి అన్నాక మనిషికి బాధ అనేది లేకుండా, కష్టం అనేది లేకుండా, దెబ్బ అనేది తగలకుండా మనిషి ఎదుగుదల అనేది సాగదండి. ఇప్పుడు చాలా మంది అనుకుంటారు, నాకెందుకు ఇన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, నేను ఇంత చేసినా నాకే ఎందుకు ప్రతిసారి ఈ దెబ్బలు అనుకుంటూ ఉంటారు. నీ దెబ్బ ప్రతి దెబ్బ నీకు గుణపాఠం, అది నీ ఎదుగుదలకు పునాది. ఎందుకంటే నీకు తెలియదు, ఒక బిజినెస్ రంగంలోకి వెళ్ళావు, అక్కడ నీకు అనుభవం అనేది లేదు. లేనప్పుడు నీకు అక్కడ చాలా దెబ్బలు తగులుతాయి. తగులుతూ తగులుతూ ఉంటే నీకు బాధ వేస్తుంది, అవమానంగా అనిపిస్తుంది. అయినా నీకు ఏంటంటే అది ఒక అనుభవంగా మిగిలిపోద్ది. అబ్బా ఇందులో ఉంటే చాలా మంది అండి కొత్తగా జాబ్ లో జాయిన్ అవుతారు, తెలియదు వాళ్ళకి. జాయిన్ అయిన తర్వాత అక్కడ తోటి పనివారు అవ్వచ్చు, బాస్ అవ్వచ్చు, ఎవరి వల్ల అయినా తిట్లో చీవాట్లో పడుతూ ఉంటే వర్క్ సరిగ్గా చేయట్లేదు అంటుంటారు. లేకపోతే నువ్వు మాట్లాడే విధానం వాళ్ళకి నచ్చకపోవచ్చు, లేకపోతే వాళ్ళు మాట్లాడే విధానం నీకు నచ్చకపోవచ్చు. ఈ కారణాల వల్ల చాలా మంది అండి జాబులు మానేసే పరిస్థితులు కూడా ఏర్పడుతుంది. అది ఏంటంటే నువ్వు మరో జాబులోకి వెళ్ళినప్పుడు ఓహో ఇలా ఉంటుంది ఈ అనుభవం, నాకు ఇప్పుడు ఇలా అయింది, ఇది నాకు ఒక అనుభవం, ఇది నా జీవితానికి ఒక అనుభవం, నేను ఇది నేర్చుకోవాలి. ఆ క్షణం నేను ఆ కోపంలోని ఆవేశంలోని ఆ జాబ్ నేను మానేశాను, ఎందుకంటే నాకు వాళ్ళన్న మాటలు నాకు నచ్చట్లేదు, వాళ్ళు నా మీద విసుక్కుంటున్నారు. నేను మానేయడం వల్ల నష్టం ఎవరికి ఏర్పడింది? నాకే ఏర్పడింది. ఎందుకంటే ఆ జాబ్ మానేయడం వల్ల నాకు నెలకొచ్చే శాలరీ ఆగిపోయింది, నాకు ఇంట్లో పరిస్థితులు చల్లాచెదురైపోయింది. వన్ మంత్ ఒక మనిషికి శాలరీ రాకపోతే ఇంట్లోని ప్రతి మనిషి పరిస్థితి ఎలా ఉంటుందంటే అండి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పు చేస్తాం, మళ్ళీ అప్పు కట్టాలి, ఊరికే అప్పు ఎవరెవరు, వడ్డీలు కట్టాలి. ఇన్ని బాధలు పడే కన్నా నన్ను నేను తగ్గించుకుంటూ, వాళ్ళు చెప్పింది నేర్చుకుంటూ, నా కోపావేశాలను నా పౌరుషాలను నేను తగ్గించుకుంటూ ఈ జాబ్లోని ఉంటే బెటర్ కదా. మరో చాటుకెళ్ళినా ఇదే పరిస్థితి ఎదురవకుండా ఎందుకు ఉంటుంది? డెఫినెట్ గా ఉంటుంది. ఎవరు కూర్చోబెట్టి నాకు శాలరీ ఇవ్వరు కదా, పడతాది. ఎందుకు వీళ్ళు నన్ను అంటున్నారు, ఓహో నేను ఇది సరిగ్గా చేయకు, ఆ పొరపాటు ఇక్కడ నేను చేయకూడదు, నేను సరిగ్గా వర్క్ చేయకపోవడం వల్లే కదా అంటున్నారు, ఆ పొరపాటు ఇక్కడ చేయకూడదు. నేను ఎంత వర్క్ చేసినా అంటున్నారంటే వాళ్ళు మనసుల్లో నా మీద ఏదో ఫీలింగ్ ఉండొచ్చు, నెగిటివ్ ఫీలింగ్ ఉండొచ్చు. కొంతమంది ఉంటుంటారండి జాబుల్లో జాయిన్ అయిన తర్వాత వీళ్ళని ఎలాగైనా మానిపించేయాలని, ఇలాంటి సన్నాసులు ట్రాస్తులు కూడా ఉంటుంటారు సొసైటీ.
అందుకని మన తెలివితేటలకు పదును పెట్టుకొని, ఓహో వీళ్ళ మనస్తత్వాలు ఎలా ఉన్నాయా, మనం జాగ్రత్తగా ఉండాలి అని ప్రతి నిత్యం మనం జాగ్రత్త పడుతూ ఉంటే మనకు అదే ఒక గుణపాఠం అండి. ఏంటంటే మనకు ఒక చోట ఒక దెబ్బ తగిలిందంటే ఇంకో చోట మనం వెళ్ళినప్పుడు ఆ దెబ్బ మనకు ఒక అనుభవం, మనం గెలవడానికి, మనం స్థిరపడడానికి మన జీవితంలో అదొక పునాది రాయిగా నిలుస్తుంది. ఎవరో నిన్ను మోసం చేశారు, నీ డబ్బులు తీసుకోనో, నిన్ను ప్రేమించు, మరో చోట నువ్వు ఆ మోసం అనేది పోకుండా ఉంటావు. ఎందుకంటే ఆల్రెడీ నీకు ఇక్కడ అనుభవం అయిపోయింది. ఏంటి నా జీవితం ఏంటనేది నీకు అనుభవం ఆల్రెడీ అయిపోయింది. అనుభవం అయింది కాబట్టి నీకు ప్రతి చోట తగిలే ప్రతి దెబ్బ నువ్వు ముందుకు ఎదగడానికి, నీకు ముందుకు నడిపించడానికి, నీ జీవితాన్ని మంచి వై మంచి దారి వైపు నడిపించడానికి ప్రతి దెబ్బ నీకు ఒక అనుభవం. అంతేగాని దెబ్బ తగిలింది అని కృంగిపోకండి. ఆ దెబ్బ అనేది తగిలితేనే నువ్వు గెలవగలవు. ఆ దెబ్బ అనేది తగలకపోతే నువ్వు గెలవలేవు. ఎందుకంటే ఆ దెబ్బ కొట్టిన వాళ్ళకి నువ్వు thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నువ్వు గెలవడానికి వాళ్ళు కారణమయ్యారు. లేకపోతే నువ్వు జీవితంలో గెలవాలని అనిపిస్తుంది నీకు. వెళతావు నువ్వు ఒక చోటకి, నీ తోడల్లుడు, నీ బామ్మర్దు నీకన్నా ఉన్నతంగా ఉంటారు. వాళ్ళ ముందు నువ్వు చాలా చిన్న చూపులా ఉంటావు. నీ అక్క చెల్లెళ్ళు, నీ అక్కలో చెల్లెళ్ళో, తోటికోడళ్ళు, నీ బంధువులు నీకన్నా గొప్పగా ఉండొచ్చు. అక్కడ నువ్వు చాలా చిన్న చూపుగా ఉంటావు, ఎందుకంటే నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి. కానీ అప్పుడు నీ మనసులో అనిపిస్తుంది, చా నా దగ్గర రూపాయి లేకపోబట్టే కదా, నేను తక్కువ స్థాయిలో ఉండబట్టే కదా నన్ను వీళ్ళు ఇలా చూస్తున్నారు, అదే నేను ఒక రూపాయి సంపాదిస్తే నా విలువ పెరుగుతుంది కదా అని నీలో ఒక ఆలోచన అనేది వస్తుంది. చాలా మంది అంటుంటారండి, మా వాళ్ళు చాలా మమ్మల్ని చాలా తక్కువగా చూశారండి, మేము చాలా బాధల్లో ఉన్నప్పుడు కూడా మమ్మల్ని చాలా హీనంగా చూశారు, మేము ఒకప్పుడు బాగా బతికాము, ఈ రోజు మా దగ్గర రూపాయి లేకపోయేసరికి మమ్మల్ని చాలా చులకనగా చూస్తున్నారు, మాకు వాల్యూ ఇవ్వట్లేదు. అందుకు నువ్వు thanks చెప్పాలి వాళ్ళు. నిన్ను వాళ్ళు యాస్టీస్ గా ఎప్పుడులాగా ఆదరించారనుకో, నీ దగ్గర డబ్బున్నప్పుడు ఆదరించినప్పుడు, నీ దగ్గర డబ్బున్నప్పుడు ప్రేమగా మాట్లాడినట్టు ఉన్నారనుకో, నువ్వు ఎదగలేవు. ఎందుకంటే నాతో బాగానే ఉంటున్నారు, నేను వీళ్ళతో పాటే సమానమైన మనస్తత్వం నీలో ఉండిపోతుంది, నీ దగ్గర రూపాయి లేకపోయినా. కానీ నువ్వు వాళ్ళు అలా చేయడం వల్ల నువ్వు ఎదగడానికి, నీ గెలుపుకి వాళ్ళే ఇండైరెక్ట్ గా నీకు సహాయపడ్డారు. డైరెక్ట్ గా కాకపోయినా పరోక్షంగా వాళ్ళు నీకు సహాయపడ్డారు. వాళ్ళు చేసిన ఆ మాటలు, అవమానాలే నువ్వు ఎదగడానికి ఒక గెలుపయ్యాయి. అందుకనే వాళ్ళకి నువ్వు thanks చెప్పాలి. అందుకనే తిట్టుకోవద్దని, ఎందుకంటే వాళ్ళు నువ్వు ఎదగడానికి నీకు సహాయం చేశారు కాబట్టి నువ్వు వాళ్ళకి డెఫినెట్ గా thanks చెప్పుకోవాలి. అలా వాళ్ళు ఆ రోజు అవమానించబట్టే కదా నేను ఈ రోజు ఇంతగా ఎదగలిగాను, నీలో కసి పెరుగుద్ది అనమాట. చ ఈ రూపాయి నా దగ్గర ఎందుకు లేదు, నేను ఎందుకు సంపాదించలేను, నాలో టాలెంట్ లేదా, నేది చేయలేను అని ప్రతిదీ నీకు గుర్తుకొచ్చి నువ్వు కష్టపడతావు. నీ కష్టం వెనక రూపాయి వస్తుంది, ఆ రూపాయి నిన్ను గెలిపిస్తుంది, నలుగురిలో నిన్ను నిలబెట్టుద్ది.
అందుకే ఫ్రెండ్స్, ఎవరైనా అన్నారు, మమ్మల్ని అవమానించారు, మమ్మల్ని ఇలా వాడుకొని వదిలేశారు అని మీరు ఎప్పుడు బాధపడద్దు. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి అవమానము మీ గెలుపుకు ఒక పునాది రాయి అవుతుంది. తగిలే ప్రతి దెబ్బ ఎక్కడైనా అండి, ప్రతి మనిషికి తగిలే ప్రతి దెబ్బ జీవితంలో ఒక అనుభవాన్ని, ఒక గుణపాఠాన్ని నేర్పుద్ది. మళ్ళీ మనం ఆ తప్పు చేయకూడదు, మళ్ళీ మనం అలా ఉండకూడదు, మన పరిస్థితి అలా రాకూడదు, మన పిల్లల జీవితానికి కూడా ఆ వైపు ఉండకూడదు, అలా ఉండకూడదు, మనం పడిన బాధలు మన పిల్లలు పడకూడదని ప్రతి మనిషిలోని ఒక ధ్యాస, జిజ్ఞాస అనేది పెరిగి మనిషి తన విజయ పదం వైపు నడవడానికి ప్రతి అవమానము, అపనిందలైన, చులకన భావాలైనా, ఎత్తువారు చూపించారైనా, దెబ్బలు కొట్టారైనా, ఏదైనా సరే నీ గెలుపుకి నువ్వు మంచి మార్గం వైపు నడవడానికి అవి నీకు పునాది రాళ్ళలాగా నిన్ను ముందుకు నడిపించి, నిన్ను విజయకేతనం వైపు నడిపించి, నిన్ను ఉన్నతమైన శిఖరాల వైపు నడిపించి నిన్ను ఉన్నతంగా నిలబెడతాయి. నాకు దెబ్బ తగిలింది అని బాధపడవద్దు, ఆ దెబ్బే నీ గెలుపుకు పునాది అని. ఈ లోకంని నడిపించేదే రూపాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా రూపాయి ఉందా లేదా, వీళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, వీళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారని ప్రతి ఒక్కళ్ళకి అదే ఆలోచన తప్ప ఎక్కడికైనా వెళ్ళారనుకున్నాం, ఏం చేస్తున్నాడండి మీ అబ్బాయి, మీ వారిది ఏం జాబ్ అండి, మీ పిల్లలు సెటిల్ అయ్యారండి, మీ కోడలు ఏం చేస్తుందండి, ఎంత కట్నం తీసుకొచ్చిందండి, ఇవే కదండి అడుగుతారు. అంటే వాళ్ళు వేటికి వాల్యూ ఇస్తున్నారు? వచ్చిన నీకు ఇస్తున్నారా, లేకపోతే నీ వెనకాల బ్యాక్గ్రౌండ్కి ఇస్తున్నా, నీ వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్కి ఇస్తున్నా. ఎందుకంటే ఈ లోకాన్ని నడిపించేదే రూపాయి. ఇప్పుడు ప్రతి మనిషి ఆరాట పడేది, తపన పడేది కూడా రూపాయి కోసం. కానీ ఆ రూపాయి అనేది ఎలా సంపాదించాలంటే మంచి మార్గం వైపు సంపాదించాలి. ఏంటి ఇలా అడుగుతున్నారని అనుకోవద్దండి, లోకం తీరే ఇలా ఉంది. ఎందుకంటే ఈ లోకం అనేది ఏదో మనం మార్చేద్దాము అనగానే మారిపోయేది కాదు. లోకం తీరు ఇలా ఉంది కాబట్టి ఓహో మనం ఇలా నడవాలా, ఓకే అనుకోవాలి. కానీ ఈ రూపాయి అనేది మనిషికి ప్రతినిత్యం చాలా అవసరం అండి. అందుకనే ప్రతి మనిషి సంపాదించుకోవాలి. కానీ అది చెడు మార్గం వైపు కాకుండా వీలైనంత వరకు మనం మంచి మార్గం వైపు సంపాదిస్తూ మంచి దారిలో ఉంటే జీవితాన్ని మంచి పదంలో నడిపించుకుందామని ప్రతి ఒక్కరూ ఆశిస్తూ మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay, bye.